Uttar Pradesh లో జరిగిన ఓ బైక్ విన్యాసం విషాదకరంగా ముగిసింది. సరదా కోసం చేసిన స్టంట్ ఇద్దరి ప్రాణాలను బలిగొంది. ఢిల్లీ డెహ్రాడూన్ ఎక్స్ప్రెస్ హైవేపై వేగంగా బైకులు నడుపుతూ ఎదురెదురుగా ఢీకొనడంతో ఇద్దరు వ్యక్తులు మరణించారు. ఈ ప్రమాదం కెమెరాలో రికార్డ్ అవ్వగా ఆ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతుంది. ఆగస్టు 13న గజియాబాద్ సమీపంలోని ఎక్స్ప్రెస్ హైవేపై ఇద్దరు వ్యక్తులు బైక్ స్టంట్లు చేసేందుకు సిద్ధమయ్యారు. ఇద్దరు తమ బైక్లపై వేరెవ్వరు దిశల నుండి ఒకరినొకరు సమీపిస్తూ అతివేగంగా దూసుకొచ్చారు. క్షణాల్లో రెండు బైకులు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ప్రమాద తీవ్రతకు ఇద్దరు గాలిలోకి ఎగిరి కింద పడ్డారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన వారు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు చూసేవారిని కలిచివేస్తున్నాయి. మృతులను రోహిత్, సంబోధ్గా పోలీసులు గుర్తించారు. ప్రమాదం జరిగిన రహదారి ఇంకా నిర్మాణ దశలోనే ఉందని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇలాంటి ప్రమాదకర విన్యాసాలకు దూరంగా ఉండాలని యువతకు సూచించిస్తున్నారు. Uttar Pradesh లో జరిగిన ఓ బైక్ విన్యాసం విషాదకరంగా ముగిసింది. సరదా కోసం చేసిన స్టంట్ ఇద్దరి ప్రాణాలను బలిగొంది. ఢిల్లీ డెహ్రాడూన్ ఎక్స్ప్రెస్ హైవేపై వేగంగా బైకులు నడుపుతూ ఎదురెదురుగా ఢీకొనడంతో ఇద్దరు వ్యక్తులు మరణించారు. ఈ ప్రమాదం కెమెరాలో రికార్డ్ అవ్వగా ఆ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతుంది. ఆగస్టు 13న గజియాబాద్ సమీపంలోని ఎక్స్ప్రెస్ హైవేపై ఇద్దరు వ్యక్తులు బైక్ స్టంట్లు చేసేందుకు సిద్ధమయ్యారు. ఇద్దరు తమ బైక్లపై వేరెవ్వరు దిశల నుండి ఒకరినొకరు సమీపిస్తూ అతివేగంగా దూసుకొచ్చారు. క్షణాల్లో రెండు బైకులు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ప్రమాద తీవ్రతకు ఇద్దరు గాలిలోకి ఎగిరి కింద పడ్డారు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన వారు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు చూసేవారిని కలిచివేస్తున్నాయి. మృతులను రోహిత్, సంబోధ్గా పోలీసులు గుర్తించారు. ప్రమాదం జరిగిన రహదారి ఇంకా నిర్మాణ దశలోనే ఉందని అధికారులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఇలాంటి ప్రమాదకర విన్యాసాలకు దూరంగా ఉండాలని యువతకు సూచించిస్తున్నారు.